జస్‌ప్రీత్ బుమ్రా ఏవైతే మ్యాచ్లు ఆడలేదో ఆ మ్యాచ్ల్లో ఇండియా గెలిచింది. SACHINTENDULKAR తప్పుపట్టాడు. సిరాజ్తో బుమ్రాని కంపేర్ చేస్తున్నాడు. దానిపై వాషింగ్టన్ సుందర్ పై అయితే ప్రశంసల వర్షం కురిపించాడు మాస్టర్ బ్లాస్టర్. ఇక ఇంగ్లాండ్కి అయితే మాస్టర్ స్ట్రోక్ ఇచ్చి పడేశాడు. టీమిండియా లెజెండరీ క్రికెటర్ స‌చిన్ టెండూల్కర్ అయితే బుమ్రాపై కొద్దిమంది చేస్తున్న విమర్శలను తప్పుపట్టాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ సిరీస్లో జస్‌ప్రీత్ బుమ్రా ఆడిన మ్యాచ్లు ఇండియా గెలవలేదు. జస్‌ప్రీత్ బుమ్రా ఏవైతే మ్యాచ్లు ఆడలేదో ఆ మ్యాచ్ల్లో ఇండియా గెలిచింది అని చెప్తూ దీన్ని ఆ, కొద్దిమంది విమర్శించడం, అంటే ఆ బుమ్రా సెంటిమెంట్ కలిసి రావట్లేదు అని చెప్పడాన్ని SACHINTENDULKAR తప్పుపట్టాడు. జనరల్గా తను ఏం చెప్పాడంటే ఇది ఒక కోఇన్సిడెన్స్ మాత్రమే, ఆ, బుమ్రా లేనప్పుడు టీమిండియా గెలవడం, తను ఒక అద్భుతమైన బౌలరు, ఎంతమంది బౌలర్లు ఉన్నా కూడా నేను బుమ్రాని మాత్రమే టాప్ రేటెడ్ బౌలర్గా పరిగణిస్తానని మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కరే చెప్పారంటే అర్థం చేసుకోవచ్చు మనం. అందరికీ తెలుసు జస్‌ప్రీత్ బుమ్రా ఎంత టాలెంటెడ్ బౌలరో. సో తన గురించి SACHINTENDULKAR కూడా ఇన్ డెప్త్ గా కూడా వివరించాడు. తను ఆడింది మూడు టెస్ట్ మ్యాచ్లే, వర్క్ లోడ్ గురించి అందరూ డిస్కస్ చేస్తున్నారు, అది ముందుగా అనుకున్నదే, అదే ఇప్పుడు సడన్ గా వచ్చి పడేది కాదు. సో వర్క్ లోడ్ ను దృష్టిలో ఉంచుకొని తనతో కేవలం మూడు టెస్ట్ మ్యాచ్లే ఆడించాము. అది కూడా ఇంపార్టెంట్ ఫిఫ్త్ టెస్ట్ ఆడించలేదు ఎందుకు అని అందరూ అంటున్నారు, కానీ అది ముందుగా అనుకున్నది కాబట్టినే తనతో మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడించాము. మనం మూడు టెస్ట్ మ్యాచ్ల్లో చూస్తే కూడా జస్‌ప్రీత్ బుమ్రా రెండు మ్యాచ్ల్లో ఫైవ్ వికెట్ హాల్ సాధించాడు. మొత్తంగా మూడు టెస్టుల్లో కలిపి పద్నాలుగు వికెట్లు తీశాడు. So at the same time కొద్దిమంది ఆ సిరాజ్తో బుమ్రాని కంపేర్ చేస్తున్నాడు. దానిపై ఆ, చాలా మంది విశ్లేషకులు కూడా స్పందించారు. ఎందుకు బుమ్రాని సిరాజ్ని ఇప్పుడే కంపేర్ చేయడం కూడా అనవసరం, ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి మైల్ స్టోన్స్ వాళ్ళు అచీవ్ చేశారు. ఇంకా ఆ- ఆ విషయానికి వస్తే Siraj one twenty three wickets తీశాడు ఫార్టీ వన్ మ్యాచెస్ లో. At the same way Jasprit Bumrah forty eight matches లో టూ వన్ నైన్ వికెట్స్ తీశాడు. సో అలా అని చెప్పి మనం సిరాజ్ ని తక్కువ చేయలేము, అయ్యే, సిరాజ్ ఈ సిరీస్ లో వికెట్లు తీశాడు కదా అని చెప్పి బుమ్రాని తక్కువ చేయలేము. ఇద్దరు కూడా గ్రేటెస్ట్ బౌలర్లే టీమిండియాకి, ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. సిరాజ్ ఇంకా ఇప్పుడిప్పుడు తనలోని టాలెంట్ ను ఇంకా వెలికి తీస్తున్నాడు, తను రోజు రోజుకి కూడా చాలా ఇంప్రూవ్ అవుతున్నాడు. ఇది నిజంగా కూడా టీమిండియాకి ఒక గుడ్ సైన్ అనే చెప్పొచ్చు. ఒకరి అబ్సెన్స్ లో ఇంకొకరు కూడా ఆ మెయిన్ లీడర్షిప్ తీసుకొని, ఆ బౌలింగ్ లీడర్షిప్ తీసుకొని వికెట్స్ తీయడం అనేది నిజంగా it is good for Team India actually. మనం వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తూ అనవసరంగా ఫ్యాన్స్, బుమ్రా ఫ్యాన్స్ వేరే, సిరాజ్ ఫ్యాన్స్ వేరే అన్నట్టుగా ఇలా సోషల్ మీడియాలో విమర్శించడం అయితే కరెక్ట్ కాదు. ఈవెన్ మాస్టర్ బ్లాస్టర్ SACHINTENDULKAR అయితేనేమి, మాజీ క్రికెటర్లు చాలా మంది కూడా చెప్పారు అలా కంపారిజన్ వద్దు, బుమ్రా లేనప్పుడు మ్యాచ్ గెలిచింది అంటే అది ఇంకా టీమిండియా గ్రేట్ గా ఫీల్ అవ్వాలి. ఎందుకు అంటే తను మరింత మెరుగ్గా వేయగలుగుతాడు, అంటే గతంతో పోలిస్తే కూడా తను ఇంకొంచెం రెస్ట్ దొరికితే ఇంకా బౌలర్లకు చాలా ఈజీగా ఉంటుంది కదా.
సో ఈ విషయం మీద అయితే SACHINTENDULKAR కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు, బుమ్రాని తాను టాప్ రేటెడ్ బౌలర్ గా పరిగణిస్తానని. ఇక ఇంగ్లాండ్కి అయితే మాస్టర్ స్ట్రోక్ ఇచ్చి పడేశాడు. బెన్ స్టోక్స్ ఆ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చి ఆ వీళ్ళు సెంచరీల కోసమే ఆడుతున్నారు అనడాన్ని కూడా చాలా అంటే చాలా తప్పు పట్టాడు SACHINTENDULKAR. ఎందుకంటే అఫ్ కోర్స్ వాళ్ళిద్దరూ అద్భుతంగా ఆడుతున్నారు, జడేజా అండ్ వాషింగ్టన్ సుందర్ సెంచరీలు చేయడానికి వాళ్ళు అర్హులు. మీరెవరు వాళ్ళని చెప్పడానికి, అంటే మీరు చెప్పినప్పుడు డ్రా చేయాలా, మీరు చెప్పినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వాలా, లేదు ఐదో టెస్ట్ కోసం మీ ఫీల్డర్లు మీ బౌలర్లు ఫ్రెష్ గా ఉంటారని మీరు అనడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకు మేము మేమెందుకు ఇండియన్స్ మేమెందుకు ఆలోచించాలి మీ బౌలర్లు మీ ఫీల్డర్లు ఫ్రెష్ గా ఉండాలి ఐదో టెస్ట్ కానీ, మా వాళ్ళకు కూడా రెస్ట్ దొరుకుతుంది కదా, మేము డ్రా కోసమే ఆడుతున్నాము, అది ఎట్లా ఆడినా కూడా అది డ్రానే అవుతుంది, మేము సెంచరీ వరకు వచ్చాము, దాన్ని ఎందుకు అచీవ్ చేయకూడదు అని అయితే SACHINTENDULKAR ప్రశ్నించాడు. అంటే ఇంగ్లాండ్ విధానాన్ని వాళ్ళు ఏదైతే వెనకేసుకొస్తున్నారో దాన్ని అయితే తప్పుపట్టాడు. ఇక వాషింగ్టన్ సుందర్ పై అయితే ప్రశంసల వర్షం కురిపించాడు మాస్టర్ బ్లాస్టర్ సచిన్. ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ సరైన టైంలో తను రియాక్ట్ అవడాన్ని, సరైన టైంలో తను బ్యాట్తో కానివ్వండి బాల్తో కానివ్వండి ఆ తన సత్తా చూపెట్టడం నిజంగా తను ఎంజాయ్ చేశాడు, తరోలీ ఎంజాయ్ చేశాను వాషింగ్టన్ సుందర్ ఆ గేమ్ ని అని చెప్పాడు. ఎస్పెషల్లీ తను సెంచరీ చేసిన విధానం, ఎప్పుడైతే టీంకి ఒక స్పీడ్ గా రన్స్ కావాలి అన్నప్పుడు తను హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు, క్రీజులో నిలదొక్కుకోవాలి అన్నప్పుడు కూడా ఫోర్త్ టెస్ట్ లో నిలదొక్కుకొని ఆడాడు. సో ఇవన్నీ కూడా తను కన్సిడర్ చేశాడు. అంటే వాషింగ్టన్ సుందర్ విషయంలో ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన విషయాలు. ముఖ్యంగా సెకండ్ టెస్ట్ లో టీమిండియా ఏదైతే టెస్ట్ మ్యాచ్ గెలిచిందో ఆ టెస్ట్ మ్యాచ్ లో Washington Sundar Ben Stokes wicket తీయడం అనేది టర్నింగ్ పాయింట్ అని చెప్పాడు SACHINTENDULKAR. బెన్ స్టోక్స్ ని లంచ్ కి ముందు తను అవుట్ చేశాడు, అదొక అద్భుతమైన బంతి అని చెప్పి కూడా కొనియాడాడు. సో ఈ రకంగా వాషింగ్టన్ సుందర్ ఎప్పుడు కావాలంటే వికెట్లు ఏ టైంలో అవసరం అవుతాయో అప్పుడైతే డెలివర్ చేశాడు. బ్యాటింగ్ లో ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు కూడా తను బ్యాటింగ్ చేశాడు. సో ఒక మంచి ఆల్రౌండర్ గా ఎదుగుతున్నాడని SACHINTENDULKAR అయితే అతన్ని ప్రైజ్ చేశాడు వాషింగ్టన్ సుందర్ని. అంతేకాదు రవీంద్ర జడేజాని కూడా కొనియాడాడు, శుభ్మన్ గిల్ ని, గౌతమ్ గంభీర్. సో ఒక టీమ్ ఎఫర్ట్ అనేది అయితే కనిపించింది టీమిండియాలో. సో ఇదే స్ఫూర్తి కొనసాగిస్తే ముందు ముందు కూడా మంచి విజయాలు అందుకోవచ్చు అని అయితే తను ఆకాంక్షించాడు. మరి ఈ సిరీస్ లో మీకు ఎవరి బ్యాటింగ్ కానీ ఎవరి బౌలింగ్ కానీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి.